కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని మైనార్టీ కాలనీలో ఉన్న కస్తూర్బా పాఠశాలను అసిస్టెంట్ డైరెక్టర్ శ్యాముపాల్ గురువారం పాఠశాలను తనిఖీ చేశారు. విద్యార్థులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. వంటగదిలో పాడైపోయిన కూరగాయలను చూసి వంట సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సరైన ఆహారం విద్యార్థులకు పెట్టడం లేదంటూ ఉడికి ఉడకని అన్నం పెడుతున్నారని విద్యార్థులు అంటున్నారు. ఇక పాఠశాల ప్రిన్సిపాల్ వంట మనుషులపై చర్యలు తీసుకోకుండా వారి నిర్లక్ష్యం వల్లే పిల్లలు ఆకలి కేకలని అధికారులు తెలుసుకున్నారు. ఈ విషయంపై ఉన్నతాధికారుల దృష్టికి కలెక్టర్ కు నివేదించి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy DO Venkataramana, GCDO Snehalatha, MEO Anjaneyulu, MEO 2 Madhusudan తదితరులు పాల్గొన్నారు.
ఇబ్బంది అన్నీ సార్ వచ్చారు, మీకు అన్ని అరేంజ్ చేపిస్తారు. ఇంకా సారు బాగుంది. స్కూల్ ఎట్లా మరి ఇంటర్వెల్లో తినిపించారా?
2 hours last sir మాకు పొద్దున.
అంటే క్లాస్ దొరకలేదు.
జరగలేదు సార్, 2 అవర్స్ జరగలేదు.
మాకు కూడా జరగలేదు సార్. చాలా మంది అట్లే వామిటింగ్ కూడా చేసుకుంటున్నారు.
రెక్టిఫై చేస్తాం. మీ పని ఏంటిది ఇంకా? ఇటీవల నిన్నటి వార్తల్లో మరి కేజీబీవీ స్కూల్ ఎమ్మిగనూరు గురించి టీవీలలోనూ మరి పత్రికల్లోనూ రావడం జరిగింది. ఇందులో భాగంగా నిన్న పిల్లలు ఇక్కడ ఫుడ్ సరిగా పెట్టడం లేదని, మరి సరిగా వండడం లేదని, తిన్న ఆహారం ద్వారా పిల్లలకు కడుపు నొప్పులు, తలనొప్పులు, మరి ఫుడ్ చాలీ చాలనంత ఉన్న కారణాన్ని బట్టి పిల్లలు కళ్ళు తిరిగి పడిపోవడము ఇవన్నీ జరుగుతున్నట్లుగా పిల్లలు చెప్పడం జరిగింది. ఆ విషయాలను దృష్టిలో ఉంచుకొని ఈరోజు మరి Dhone division Adoni division deputy education officer గారు మరియు MEO 1 and 2 Emmiganur, మరి సమగ్ర శిక్ష నుంచి జీసీడీఓ గారు, మరి ప్లానింగ్ కోఆర్డినేటరు వచ్చి వీటి గురించి సమగ్రంగా విచారణ జరపడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వంట మనుషులతో అన్ని విషయాలు నిశితంగా చర్చించడం జరిగింది. మరి ప్రిన్సిపాల్ గారిని అడగడం జరిగింది. మరి క్లాస్ రూమ్లో ఉన్నటువంటి విద్యార్థులందరితో మరి ఇంటరాక్ట్ కావడం జరిగింది. పిల్లల యొక్క సమస్యలన్నింటినీ మేము విన్నాము. వాటన్నిటిలో వాళ్ళు చెప్పిన విషయాలన్నింటినీ మేము సమగ్రంగా పరిశీలించి వీటిని ఒక నివేదిక తయారు చేసి మరి కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాల్లో ఇక్కడైతే ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ మేము తయారు చేసి మరి సమగ్రంగా అందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరించాలని మేము నిన్నటి దినాన కలెక్టర్ గారి ద్వారా ఆదేశాలు పొంది ఈరోజు విచారణ చేయడం జరిగింది. మరి కేజీబీ స్కూల్స్ అనేవి ప్రభుత్వం వారు ఒక ప్రత్యేకమైన గర్ల్స్ ఎడ్యుకేషన్ మీద ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో మన ప్రభుత్వం వారు ఈ స్కూల్ ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క స్కూళ్ళ ద్వారా మరి పిల్లలు పూర్ గర్ల్స్కి, మరి ఇక్కడ ఎక్కువగా వలసపోయే కుటుంబాలు ఎక్కువ ఉంటున్నాయి. అటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క పిల్లల్ని ఇక్కడ హాస్టల్లో చేర్పించడము, మరి ఈ యొక్క పూర్ విద్యార్థుల కోసము ఎంతో ప్రతిష్టాత్మకంగా మన ప్రభుత్వం వారు చేపట్టే ఈ స్కూళ్ళల్లో నాణ్యత తగ్గడం అనేది కొద్దిగా దీన్ని పరిశీలించాలి, దీన్ని రెక్టిఫై చేసుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, మరి DO గారి ద్వారా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వీటన్నింటినీ సమగ్రంగా నివేదిక ఇచ్చి ఇక్కడ ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో అన్నింటినీ తప్పకుండా 100% సరిచేస్తాం అని తెలియపరుస్తాం. Thank you.
Sir, ముఖ్యంగా విద్యార్థి.
విద్యార్థులు మాకు ఇక్కడ ఆహారం సరిపోవడం లేదని, మరి సరిగా వండడం లేదని, సరైనంత క్వాంటిటీ మాకు పెట్టట్లేదనే విషయాలు తీసుకొచ్చారు. వాటిని మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం ఆ విషయాలు. నేను director Samuel Paul, DO office Kurnool. మరి.